జై భారత్ అయోధ్యరాజు నమస్కారాలు తెలియజేస్తూ, నేను మే 13వ తారీఖున జరిగినటువంటి ఓటింగ్ ఏదైతే ఉన్నదో ఆ ఓటింగ్లో ఈ రాష్ట్రంలో ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయి అనే దాని గురించి రాష్ట్ర వ్యాప్తంగా ఒక సమాచారాన్ని తీసుకుని మీకు నేను ఒక వీడియో చేయటం జరిగింది. తర్వాత ఇప్పుడు జిల్లాల వారీగా సమాచారంతో ఏ జిల్లాలో ఎన్ని సీట్లు వస్తాయి, ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయి అనే దాని గురించి మీ ముందుకు వచ్చాను. అందులో విశాఖపట్నం వరకు కూడా ఉత్తర జిల్లాల్లో ఒక వీడియో చేయటం జరిగింది. ఇప్పుడు అనకాపల్లి నుంచి నేను ఒక వీడియో, అనకాపల్లి నుంచి అనకాపల్లి కాకినాడ ఒక వీడియో చేయటానికి మీ ముందుకు వచ్చాను. ఇప్పుడు ప్రధానంగా ఈ యొక్క అనకాపల్లి పార్లమెంటు నియోజకవర్గంలో వైసీపీ నుంచి బూడి ముత్యాల నాయుడు గారు, అలాగే భారతీయ జనతా పార్టీ నుంచి సీఎం రమేష్ గారు పోటీ చేశారు. వీళ్ళిద్దరి మధ్య వారావారీ పోటీ ఉంది. దీనికి సరే తగినటువంటి సమాచారం అయితే అందలేదు, అంతే కాబట్టి దీన్ని మేము పూర్తిగా తెలియచేయలేకపోతున్నాం. పోతే అసెంబ్లీ నియోజకవర్గాలకు వెళ్తే కనుక చోడవరం వైసీపీ నుండి కరణం ధర్మశ్రీ 18,000 నుంచి 20,000, మాడుగుల నుంచి వైసీపీ ఎర్ల అనురాధ గారు 18,000 నుంచి 20,000, అనకాపల్లి నుంచి జనసేన పార్టీ కొణతాల రామకృష్ణ గారు 20,000, 26,000 నుండి 30,000, పెందుర్తి నుంచి వైసీపీ అన్నమ్మరెడ్డి 3,000 నుంచి 5,000, ఇది అర్జీలో ఉంది, ఇది వైసీపీ పార్టీ. అలాగే యలమంచిలి నుంచి జనసేన పార్టీ నుంచి సుందరపు విజయ్ కుమార్ గారు 5,000 నుంచి 8,000 మెజార్టీతో గెలవబోతున్నారు. అలాగే పాయకరావుపేట వచ్చేటప్పటికి టీడీపీ అభ్యర్థి వంగలపూడి అనిత వీరు 23,000 నుంచి 25,000 మధ్యలో గెలవబోతున్నారు. అలాగే నర్సీపట్నం వచ్చేటప్పటికి టీడీపీ 15,000 నుంచి 18,000 మెజారిటీతో గెలవబోతుంది అనేది మాకున్న సమాచారం. ఇక్కడ మొత్తం మీద చూసుకున్నట్లయితే 7 అసెంబ్లీ నియోజకవర్గంలో 2 టీడీపీ, 2 జనసేన, 1 3 వైసీపీ. ఏ రకమైనటువంటి సమాచారం మా దగ్గర ఉంది. ఇకపోతే కాకినాడ పార్లమెంట్లోకి వెళ్ళినట్లయితే కనుక ఎంపీ అభ్యర్థిగా తంగెళ్లపూడి ఉదయ శ్రీనివాస్ గారు జనసేన పార్టీ అభ్యర్థిగా పోటీ చేశారు. వీరు 70,000 నుంచి 80,000 మెజారిటీతో గెలుస్తారనేది ఇక్కడ సమాచారము. తుని నుంచి యనమల దివ్య టీడీపీ 3,000 నుంచి 4,000 మెజారిటీతో గెలుస్తారనేది ఒక సమాచారం. పత్తిపాడు నుంచి వరుపుల సత్యప్రభ టీడీపీ 13,000 నుంచి 15,000 మెజారిటీతో గెలవబోతున్నారు. అలాగే పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ 28,000 నుంచి 30,000 మెజారిటీతో గెలవబోతున్నారు. అలాగే Kakinada rural P Venkateswararao Janasena party 12,000 నుంచి 15,000 మెజారిటీతో గెలవబోతున్నారు. అలాగే కాకినాడ సిటీ వి వెంకటేశ్వరరావు టీడీపీ 12,000 నుంచి 14,000 మెజారిటీతో గెలవబోతున్నారు. అలాగే పెద్దాపురం నుంచి నిమ్మకాయల చినరాజప్ప టీడీపీ 23,000 నుంచి 25,000 మెజారిటీతో గెలవబోతున్నారు. జగ్గంపేట జ్యోతుల నెహ్రూ గారు 22,000 నుంచి 24,000 మెజారిటీతో గెలవబోతున్నారు. ఈయన టీడీపీ. మొత్తం కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గానికి వచ్చేటప్పటికి 7 నియోజకవర్గాల్లోని టీడీపీ 5, జనసేన 2. ఇక్కడ ఈ రకమైనటువంటి సమాచారం మా దగ్గర ఉంది. ఈ సమాచారాన్ని మీకు అందిస్తున్నాను. కాబట్టి దయచేసి మీకు ఏదైనా సమాచారం ఉన్నట్లయితే కనుక మీరు కామెంట్ రూపంలో నాకు పంపించవచ్చు. ఇకపోతే రాజమండ్రి తీసుకున్నట్లయితే కనుక ఇక్కడ ఇక ఈ వీడియో నేను చేసి మీకు పంపిస్తున్నాను. రెండు జిల్లాలు రెండు జిల్లాలుగా మీకు నేను వీడియో చేసి పంపిస్తాను. దయచేసి మీరు ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసి 10 మందికి షేర్ చేస్తారని, నేను వాట్సాప్లో పంపినప్పటికైనా సరే కింద లింక్ ఉంటుంది, ఆ లింకుని టచ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పేసి చేయమని చెప్పేసి సందర్భంగా మిమ్మల్ని కోరుతున్నాను. దయచేసి అందరూ ఆ రకంగా చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్, జై హింద్.